శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి అరవై ముగ్గురు నాయనార్లు మీకు రక్షణ కల్పించడానికి అది హేతు అవుతుంది మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను మీరు దాని వలన దీని వ్యాఖ్యానాన్ని బాగా పట్టుకోగలుగుతారు నాయనార్లని మళ్ళీ నేను ఏదో లౌకికమైన ఉదాహరణ ఎందుకు తేవాలి మనకి అరవై ముగ్గురు నాయనార్లు ఉన్నారు అంటే శివుని యొక్క అనుగ్రహము చేత తరించిపోయిన మహాపురుషులు ఆ అరవై ముగ్గురు నాయనార్లో గుగ్గుల కలయ నాయనార్ అని ఒక ఆయన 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 ఆయనకి ముందసలు గుగ్గుల అన్న పేరు కలపలేదు కలయ నాయనార్ ఆయన పేరు అమృతఘటేశ్వరుడున్న క్షేత్రంలో పుట్టారాయన ఆయన పేరు కలయ అందుకని ఈయన పేరు కూడా కలయా అని పిలుస్తూ ఉండేవారు ఈ కలయ నాయనారికి ఒక లక్షణం ఉండేది ఆయన చేసే పూజ ఏమిటో తెలిసా అండి ఆయన ఎప్పుడు భగవంతుడి దగ్గర కూర్చొని అనుకునేవాడు సుగంధిం పుష్టివర్ధనం అంటారు కదా త్రయంబకం అని పిలుస్తారు కదా మూడు కన్నులు ఉంటాయి కదా ఆయన వస్తుంటే సువాసనలు వస్తాయి కదా ఆనాడు మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని చంద్రశేఖర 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 పాహిమాం అని అంటుండగా యమధర్మరాజుని శిక్షించి మార్కండేయుడిని రక్షించడానికి శివలింగంలోంచి ఆవిర్భవించాడు కదా ఆవిర్భవించినప్పుడు శివుడి కన్నా ముందు శివుని యొక్క సువాసనలు మార్కండేయుడు పీల్చి ఉంటాడు కదా శివుడు వచ్చేశాడు శివుడు వచ్చేసాడని పొంగిపోయి ఉంటాడు కదా ఎంతకీ రానిటువంటి రైలు వచ్చేస్తోందని అనౌన్స్ చేసినప్పుడు ఎంత ఆనందం పొందేస్తామో ముందు అనౌన్స్మెంటు తర్వాత రైలు ఇంజను కనపడగానే పొంగిపోయినట్టు సుగంధిం ఆ సువాసనలు వస్తుంటే ఎంత పొంగిపోయి ఉంటాడు కదా మార్కండేయుడు ఆ నా పూనిక ఫలించింది వచ్చేశాడు పరమాత్మ అదిగో శంకరుడు అదిగో సుగంధిం సువాసనలు వచ్చాయి అని ఆ చంద్రశేఖర చంద్రశేఖర అన్నదొక్కసారి ఆపేసి ఏడు శివుడిని ఆ సువాసనల వంక ఇలా చూస్తూ నిలబడిపోయి ఉంటాడు కదా కాబట్టి శివుడు యొక్క సువాసన అలా ఉంటుంది కదా అని పొంగిపోతూ నేను అలాంటి వాసన పీలుద్దామని ఆయన మహా ఐశ్వర్యవంతుడు కలగనైన రోజు ఇంత గుగ్గిలం పట్టుకొచ్చి ఆ గుగ్గిలం వెలిగించి గుగ్గిలం ధూపం వేసేవాడు ఆ ధూపం అంతా పూజ గదంతా నిండిపోతే అందులో కూర్చుని మార్కండేయుడు ఇలాగే వాసన పీల్చి ఉండి ఉంటాడు ఆనాడు అర్జునుడు గబగబా వెళ్ళి తన గాంధీవమెత్తి కొడుతున్నప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాసనలు ఇలాగే వచ్చి ఉంటాయి అలా వాసనలు పీలుస్తూ కళ్ళు మూసేసుకుని ఇవే శంకరుడి శరీరంలోంచి వస్తున్న వాసనలు ఇక్కడే శివుడు శివుడున్నాడని రోమాంచితమైపోయి పరవశించిపోతూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేలా ఉండిపోతుండేవాడు ఆయన మీరు చూడండి భగవంతుణ్ణి పట్టుకోవాలనుకున్నవాడు ఏమంటే మాకు పూజ కుదరట్లేదండి మాకు ఈ స్తోత్రం రావట్లేదండి అంటాం మనం మన బతుకంతా ఎక్కడాగిపోతుందంటే దీపంలో రెండొత్తులు వేయాలా ఒక ఒత్తి నిజంగా తరించిపోయిన వాళ్ళు తరించిపోవడానికి ఎన్ని మార్గాలు వెతుక్కున్నారో చూడండి ఆయన శ్వాసనలు పీలుస్తూ రమించిపోయాడు శంకరుడు చూశాడు వీడు రోజు గుగ్గిలం పట్టుకొచ్చి వేసి ఇన్ని రకాల దర్శనాలు చేసేస్తున్నాడు రా గుగ్గిలం పొగ అడ్డం పెట్టుకుని ఎంత చిత్రం రాయిది గుగ్గిలం పొగకి వీడు సమాధిలోకి వెళ్ళిపోతున్నాడు అసలు ఈ గుగ్గిలం కొనలేని స్థితి తెస్తే ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాడు ఐశ్వర్యమంతా క్షీణింప చేశాడు ఆయనకి మనస్సు శివుడి మించి పోలేదు ఎలాగో అలా నానా కష్టాలు పడి ఇంత గుగ్గిలను తెచ్చి శంకరుడికి వేసి ఆ వాసన పీల్చేటప్పటికి సమాధిలోకి వెళ్ళిపోయాడు ఇంక ఏముంది మనస్సు అలవాటు పడిపోయింది ఇంత పొగొచ్చేటప్పటికి అంతే సమాధిలోకి పోలేదు ఎలాగో అలా నానా కష్టాలు పడి ఇంత గుగ్గిలిని తెచ్చి శంకరుడికి వేసి ఆ వాసన పీల్చేటప్పటికి సమాధిలోకి వెళ్ళిపోయాడు ఏముంది మనస్సు అలవాటు పడిపోయి ఇంత పొగొచ్చేటప్పటికి అంతే సమాధిలోకి వెళ్ళిపోతాడు ఎంత తేలికండది అగరత్తు వెలిగించకుండా ఉంటాం కదా అగరత్తు వెలిగిస్తే గుగిలి నయనారు సమాధిలోకి వెళ్ళిపోతాడు అంతే ఈ స్థితి చూసి శంకరుడు భార్యాబిడ్డలు తినడానికి కూడా అన్నం మితుకు లేకుండా చేశాడు ఏం చేస్తాడు భార్యా బిడ్డలు పస్తులు ఉన్నాడు అన్నము రామచంద్ర అని ఆ భార్య మహాపతివ్రత ఆవిడ తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని తీసి నయనార్కి ఇచ్చి అయా మీరిది పట్టుకెళ్ళి వెలకట్టి అమ్మించి డబ్బు పట్టుకుని రండి దాంతో మనం కొన్నాళ్ళు భోజనం చేద్దామని తప్పకుండా తీసుకొస్తానని ఆ మంగళసూత్రాలు చేతిలో పట్టుకుని శివా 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 అని సంతోషపడిపోతూ వెళ్ళిపోతున్నాడు శంకరుడు ఒక పెద్ద బండిలో గుగ్గిలం బస్తాలు వేసుకుని ఎదురొచ్చాడు మళ్ళీ మళ్ళీ దొరకవుట గుగ్గిలం అంతకని చెప్పి బస్తాలు కొనుక్కెడుతున్నాను ఎవరైనా కావాలంటే కొనుక్కోండా నరిచాడు అమ్మ బాబోయ్ గుగ్గిలం దొరకదటని చెప్పి ఈయన గబగబా మంగళసూత్రాలు ఇచ్చేసి గుగ్గిలం బస్తాలు కొనేశాడు కొని గుగ్గిలం దొరకదంటున్నారు ఇంటికి పట్టుకెళ్ళి ఈ గుగ్గిలాన్ని దాచుకుని రోజు ఇంతంత వేద్దాం అనుకున్నాడా నిజంగా నాడు శంకరుడు వస్తుంటే సుగంధింపు స్థితివర్ధనం ఇదొక్కటే ఆయన సమాధికి కారణం ఇంత గుగ్గిలం వెలిగించి మధ్యలో కూర్చుంటే అసలు నిజంగా శంకరుడు విరాట్ రూపంతో ఉండదు కాబట్టి ఈ గుగ్గిలం వెలిగించేస్తాను అన్నాడు ఇంట్లో వెలిగించేస్తే బాగుండదు పొగలు వచ్చేస్తాయి ఓ గుడిలోకి పట్టుకెళ్ళి వెలిగించేస్తే బాగుంటుందని ఈ గుగ్గిలంతా వేసుకుని ఓ గుడికి పట్టుకెళ్ళి ఈ గుగ్గిలమంతా వెలిగించేసి దాని మధ్యలో కూర్చొని సమాధిని పొందేసి కడుపులో ప్రేగులు నకనక లాడిపోతున్నాయి తెలియదు ఆకలి తెలియదు శరీరం నీరస పడిపోయింది శరీరం అంతా నొప్పులు పెట్టేస్తోంది తెలియదు ఇంట్లో భార్య బిడ్డలు శోషించి పడిపోయే స్థితి వచ్చింది తెలియదు ఆ పొగ మధ్యలో సమాధి స్థితిని పొందాడు ఇప్పుడు నా భాషలో చెప్పాలంటే భగవంతుడు ఓడిపోయాడు పరీక్ష పెట్టగలడాయ ఏం పరీక్ష పెడతాడు కాబట్టి హెచ్చలేకపోయాడాయన అమ్మ బాబోయ్ ఇదెక్కడ భక్తి రాని గబగబా కుబేరుణ్ణి పిలిచాడు కుబేరా ఇలా నా పక్కన ఎన్నాళ్ళు నించుంటావు నాకేం అవసరం లేదు అడిగో మహానుభావుడు చూసావా గుగ్గిలం పొగ మధ్యలో కూర్చున్నాడు పెళ్ళం మంగళసూత్రాలు అమ్మేసి వెంటనే వెళ్ళి ఆయన ఇంటిని బ్రహ్మాండమైనటువంటి అంతఃపురంగా మార్చేయి భార్యకి బిడ్డలకి భూ భూమండలంలో లేనంత ఐశ్వర్యాన్ని ఇచ్చేయి ముందు ఉత్తరక్షణం వాళ్ళకి షడ్రసోపేతమైన భోజనం పెట్టు అనేటప్పటికీ వాళ్ళ ఇల్లు మారిపోయింది షడ్రసోపేతమైన భోజనం వచ్చింది అయ్యో భర్తగారు ఎక్కడికి వెళ్ళారో అనుకుంటోంది ఆవిడ అశరీరవాణి వినపడింది అమ్మా నీ భర్త భక్తి ముందు లొంగిపోయాడమ్మా శంకరుడు మహదైశ్వర్యం ఇచ్చేశాడు నీకు ఆయన అన్నం తిందామన్న ఆలోచన లేదు ఆ గుగ్గిలం పొగలో కూర్చునున్నాడు ఇలాగ ఉంటే ఇప్పుడు ఎవరు మాట్లాడాలి ఎవరైనా అన్నం తినరా అని అమ్మ నాన్నగారు కోరుకున్న కోరికోటు ఉంది నువ్వు ఎలా అయినా డాక్టర్ అయిపో ఇంజక్షన్ చేసేసారు ఆ పిల్లకి మూడేళ్ళు అయిపోయినా నాలుగేళ్ళయిపోయినా ఇరవై ఒక్కేళ్ళు వచ్చేసినా ఇప్పుడు నేను ఎంబీబీఎస్ చదివితే రేపు పెళ్లి కొడుకు దొరుకుతాడా అని కూడా చూసుకోకుండా తల్లిదండ్రుల కోరిక తీర్చడం కోసం అని వ్యగ్రతతో చదివేసిన పిల్లలా ఇప్పుడు ఆ తల్లిదండ్రులే చూసే అన్నం తినవే అలా చదవకే ఆరోగ్యం పాడైపోతుందన్నట్టు ఎవడు పరీక్ష పెట్టాడో వాడే దిగొచ్చాడు దిగొచ్చి ఎవడు ఆ త్రయంబకం నిజంగా సువాసన వచ్చాయి వచ్చి ఆనాడు మార్కండేయుడు బాహ్య స్మృతిని పొందాడు ఈయన పొందలేదు పొందకుండా కూర్చున్నాడు ఇప్పుడు ఆ పరబ్రహ్మం ముట్టుకోవలసి వచ్చింది ఇలాగా ముట్టుకుని కదిపాడు ఓయ్ కలయా కలయా అని పిలిచాడు పిలిస్తే ఆయన గభాలన బాహ్య స్మృతిని పొంది ఆ శంకరుడు వచ్చేసాడన్నాడు నిజంగా కనపడితే ఇలా అరుపులు కేకలు ఉండవు కందులంబట నీరు కారిపోతూ ఆ స్వామి పాదాల మీద పడిపోయి ఏ సుగంధింపు స్త్రీవర్ధనం అన్నాడు ఆ సువాసన పీలుస్తూ అలా పడిపోయి ఉండిపోయాడు శంకరుడు భుజాలు పట్టుకుని లేపి ఉరే నాన్న నువ్వు ఇంటికి వెళ్ళింత అన్నం తినరా నా కడుపు నిండుతుంది తొందరగా బయలుదేర్రా నాయన ఇక్కడ ఎన్ని నైవేద్యాలు పెట్టినా నాకు వంట పట్టట్లేదురా నువ్వు ఇలా పడిపోతే తొందరగా వెళ్ళరా బాబు నీకు ఎక్కడలేని ఐశ్వర్యం ఇచ్చేశాను కావలసినంత గుగ్గిలు వేసే ముందు వెళ్ళి అన్నం తినన్నాడు అప్పుడు ఆయన ఇంటికి వెళ్ళాడు ఇంటికెళ్ళి షడ్రశోపేతమైనటువంటి భోజనాన్ని నాయనార్ స్వీకరించాడు దీన్ని గుగ్గిల నాయనార్ అంటారు పురాణంలో ఎందుకంటే శివపురాణం చెప్పుకుంటూ నాయనార్ల చరిత్రని అనుసంధానం చేసి ఉత్తరాయణ పుణ్యకాలంలో నాయనార్ల గురించి వింటే పార్వతీ సహితుడైనటువంటి ఆ పరమశివుడు పొంగిపోయి పరవశించిపోతాడు అందుకే లౌకికమైన ఉదాహరణలు మానేసి అవసరమైన చోట నాయనార్ల చరిత్రలే కలిపేద్దాం ఇలా అరవై మూడు మంది నాయనార్ల గురించి నేను చెప్పగలిగితే నా అయిపోతుంది అని ఒక నాయనార్ని కలిపాను వాడు కనుక ఒకనాడు ఒక విచిత్రం జరిగింది భక్తి అంటే ఎంత చిత్రంగా ఉంటుందో చూడండి ఈ గుగ్గిల నాయనార్ జీవితంలోనే ఆ పక్కనే ఉన్నటువంటి రాజ్యంలో ఒక శివలింగం ఒకటి ఉంది ఆ శివలింగం మొన్నను మేము కంచి వెళ్ళాం ఆ కంచి వెళ్ళినప్పుడు శివలింగం ఇలా ఉంటుంది గొట్టంలాగా కింద వెడల్పుగా ఉంటుంది పైకి వెళ్ళే కొద్దిగా సన్నగా ఉంటుంది అటువంటి శివలింగం ఒకటి బాగా ఎత్తుగా ఉన్నటువంటి పీఠం మీద ఉంది ఒక చిన్న పిల్ల ఆ శివలింగం దగ్గరికి వెళ్ళింది అరమరిక తెలియని పిల్ల ఆ పిల్ల వెళ్ళి చేతిలో ఒక తుమ్మి పువ్వు పట్టుకుని వెయ్యాలనుకుంది ఆ పీఠం పట్టుకుంది ఎగిరింది ఎక్కింది అందలేదు ఆ పిల్ల ఏడుపు మొదలెట్టింది ఏడుపు మొదలెట్టి శివా శివా నువ్వు నాకు అందట్లేదు పువ్వు అలా వేయినంది శంకరుడు ఆ భక్తికి పరవశించిపోయాడు ఇది భగవంతుడు దేనికి కట్టుబడతాడు ఆ భక్తికి కట్టుబడతాడు వెంటనే ఇలా ఉన్న శివలింగం ఇలా వంగిపోయి ఇలా వంగిపోతే ఆ పిల్లకేం తెలుసు శివలింగం వంగిపోయింది నా కోసం అని చిన్నపిల్ల పొంగిపోయి తప్పట్లు కొట్టేసి కాసేపు ఆడేసి రెండు పువ్వులు వేసేసి వెళ్ళిపోయింది ఆ పిల్ల మరునాడు యథాలాపంగా అనేక శివలింగాలు ఉంటుంటాయి కదా గుళ్ళో ఈ శివలింగం వంగడంలో లోపల ఉన్న శివలింగం కూడా వంగిపోయింది స్వామి చూసి భయపడిపోయాడు ఇదే శివలింగం ఇలా వంగిపోయిందని మహారాజుకు తెలిసింది ఇది ఏదో అరిష్టం జరుగుతుంది శివలింగం వంగిందేమిటని భయపడ్డారు ఈ శివలింగానికి వంపు దిద్దిల పైకి తీయాలి వాళ్ళకు ఉన్న తెలివితేటలు ఏమిటంటే ఈ వంగిపోయినటువంటి శివలింగానికి పెద్ద పెద్ద ఇనప కొనుసులేసి ఏనుగులకు కట్టి లాగించారు ఇన్ని ఏనుగులు ఇనపగులు ఇవన్నీ నేను పుక్కిట పురాణాలు నా సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారా ఈ దేవాలయాలు ఉన్నాయి ఇప్పటికీ నా జీవితంలో ఈశ్వరుడు అనుగ్రహిస్తే ఎప్పటికైనా ఈ అరవై మూడు నాయనార్ల శివాలయాలు దర్శనం చేయాలని నా కోరిక ఈ వంగిపోయిన శివలింగాన్ని ఇనప గొలుసులో పెట్టి ఏనుగులు లాగుతుంటే గొలుసులు తెగిపోయాయి శివలింగం వంపు దిద్దబడలేదు ఇది ఎవరో గుగ్గిలి నాయనార్కి చెప్పారు శివలింగం వంగిందిట ఇనప గొలుసులేసి లాగుతున్నారట లాగుతుంటే గొలుసులు తెగిపోతున్నాయిటాన్ని ఆయన ఎంత బాధపడిపోయి కింద పడి ఏడిచి దొల్లేశాడు శంకర ఆమె కంఠానికి ఇనప గొలుసులేసి ఏనుగులతో లాగారా ఎంత ఒరిసిపోయిందో ఆ కంఠమని అంతే విన్న చోటు నుంచే పరిగెత్తి పారిపోయాడు పక్క రాజ్యానికి పారిపో గుళ్ళోకెళ్ళి అన్నం లేదు నీళ్లు లేవు ఒగరుస్తూ ఒంటి నిండా చెమటలు పట్టుకుని ఈశ్వరా మీకు జరిగినటువంటి అపరాధం నా శరీరమునకు పడి పొందేటటువంటి ఖేదంతో పోవాలని మీ వంపు దిద్దడం కాదు మీ వంపు దిద్దడానికి మీకు ఇనప గొలుసు లేచి లాగినప్పుడు మీ కంఠం నొక్కుని ఉంటుంది ఆ శిక్ష నేను అనుభవిస్తానని ఒక గొలుసు తన మెడలో ఉన్నటువంటి గొలుసుని శివలింగపు వంపుకేసి గట్టిగా లాగాడు తన కంఠం ఒరిసిపోయి తెగాలని తన కంఠం తెగలేదు శివలింగం వంపు ఇలా పైకి లేచిపోయింది ఆ వంపు దిద్దినటువంటి వాడు గుగ్గిల నాయనారు ఇప్పుడు మీరు నాకు చెప్పండి బ్రతికున్న నాళ్ళు గుగ్గిల నాయనారు ఏం చేశాడు డబ్బు సంపాదించడానికంటే ఎవ్వరికీ తెలియదు ఇంట్లో పర్సులోంచి పది రూపాయలు తీస్తే వెయ్యి రూపాయలు మళ్ళీ ఇంకో రూపంలో వచ్చేస్తుండేవి అంత చిత్రంగా ఆయన మహదైశ్వర్య సంపన్నుడై అందుకే అంటారు శాస్త్రంలో ఐశ్వర్యము కావాలన్నవాడు శివారాధన చెయ్యాలి శివారాధన అపారమైన ఐశ్వర్య హేతువు అందున దక్షారామం లాంటిదైతే గొప్ప భోగస్థానం కూడా అంత ఐశ్వర్యంతో జీవిస్తూ శివభక్తిని విడిచిపెట్టలేదు శివభక్తితో ఐశ్వర్యంలో ఉన్నాడు అంచ్యమునందు తేలికగా శరీరం విడివడి హాయిగా పరమశివుని యొక్క పాదములలో కలిసిపోయాడు ఇప్పుడు మీరు చెప్పండి అమరకోశంలో మహానుభావుడు అమరసింహుడు శివశబ్దానికి సజ్జనుల యొక్క మనస్సు రమించేటటువంటి స్వరూపము కలిగిన వాడు అని శివశబ్దానికి అర్థం చెప్పడంలో ఎంత గంభీరమైన అర్థం ఉందో మీరు చూడండి శివశబ్దము సజ్జనుల యొక్క మనస్సు రమించు స్థానము ఎలా రమిస్తుంది దేనివల్ల దానికి ఈ కారణం ఆ కారణం అని చెప్పడం కుదరదు మీకు మనస్సుంటే భక్తి ఉంటే ఒక్క కారణం చాలు ఏదో ఒక కారణంతో శివుని ఎందు మనసు రమిస్తే వాడికి సమస్తమైనటువంటి ఐశ్వర్యము కలుగుతుంది ఇహము నుండి పరము వరకు మోక్షము వరకు పొందగలడు కాబట్టి అటువంటి స్థితిని ఈయగలిగినది మూడవ నిర్వచనంలో అంటారు చేతే సజ్జన మనస్వితివా సాధువుల యొక్క మనస్సు ఎందు తానుండు వాడు ఇప్పటి వరకు సాధువులు తమ మనస్సు యందు పెట్టారు ఇప్పుడే స్థితి కడతట ఇదే భృంగీక్షానటనోత్కటరిహి స్ఫురన్మాధవాహ్లాదో నాదో మహాసి వపు పంచేషు బాణాధృత సత్పక్షస్సు మనోవనేశు న పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరం శ్రీశైల వాసీ విభు అని పిలుస్తారు శంకరాచార్యులు వారి శివానందలహరిలో లోపల ఉండేటటువంటి హృదయ పద్మము పరిశుద్ధముగా భక్తి అన్న తేనెతో నిండి ఉంటే రెండు తుమ్మెదలు వస్తాయి పార్వతీ పరమేశ్వరులనే వచ్చి విహరిస్తుంటాయి అక్కడ తేనె కోసం ఇప్పుడు ఎవరి మనస్సు నిరంతరము శివనామము పట్టుకుని రమించిపోతోందో ఎవరు శృతి ప్రమాణము చేత పరమశించిపోతున్నారో అటువంటి వారి మనస్సు ఎందు పరమశివుడే వెళ్ళి చేరి ఉంటాడు అంటే ఆయనే శివుడైపోయి ఉంటాడు ఇది నోటితో చెప్తే చాలామంది అందుకుని ఉంటారు కానీ నేను దీనికి కూడా ఒక ఉదాహరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను చంద్రశేఖర పరమాచార్య స్వామివారికి నడిచే దేవుడు అని పేరు మహానుభావుడు ప్రాతస్మరణీయులు మొన్నట్నే మేము కంచి కామకోటి పీఠానికి వెళ్ళి స్వామివారి బృందావనం దగ్గర ప్రణిపాతం చేసి వచ్చాం ఆ సమాధి అన్నమాట వాడరు పెద్దలో పెద్దలు సన్యసించినటువంటి వారిని సమాధి చేసిన చోట పైన తులసి కోట పెడితే బృందావని మీరు పిలవాలి ఇది బృందావనం అండి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి బృందావనం అనాలి అలా కాకుండా సమాధి మీద శివలింగం ఉంటే బృందావనం అనకూడదు అధిష్టానము అనాలి ఇది రమణ మహర్షి యొక్క అధిష్టానం అండి అనాలి రమణాశ్రమంలోకి వెళ్ళారనుకోండి మీరు ఇది రమణ మహర్షి సమాధనో రమ రమణ మహర్షి బృందావనమనో మీరు ఉచ్చరిస్తే మీ ఎందు దోషం పడుతుంది అలా అనకూడదు ఇది రమణుల అధిష్టానము అని పిలవాలి ఎందుకంటే దాని మీద శివలింగం ఉంటుంది కనుక అటువంటి బృందావనం చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి బృందావనం దగ్గర మేము మొన్న ప్రణిపాతం చేసి వచ్చే అదృష్టాన్ని పరమాచార్య స్వామి మాకు అనుగ్రహించారు పరమాచార్య స్వామి ఒక మాట చెప్పుకుంటూ ఉండేవారు ఆయన అనేవారు నాకు ఎప్పుడైనా చీకట్లో వెడుతున్నప్పుడు ఒక విగ్రహాన్ని చూస్తే నా బాధ్యత నాకు గుర్తొస్తుందనేవారు ఇదండి రమించడం అంటే ఇది శివుడు అంటే మామూలుగా మాట్లాడడం ఇలా ఉపన్యాసాలు చెప్పడం గొప్ప కాదు రమించిన అటువంటి మాట రావడం ఆ వ్యక్తి యొక్క స్థితిని చూపిస్తుంది పరమాచార్య నడిచి వెళ్ళిపోతుండేవారు తెల్లవారుజామున మూడు గంటలకి వారు నడిచి వెళ్ళిపోతున్నారు ఒకసారి నడిచి వెళ్ళిపోతుంటే ఒక ఊరి మధ్యలో ఒక కోటు వేసుకున్నటువంటి ఒక వ్యక్తి వాడెవరో ఒక రాజకీయ నాయకుడు ఆయన యొక్క శిలాప్రతిమ ఒకటి ఉంది పరమాచార్య నిలబడి ఒక నవ్వు నవ్వారు పరమాచార్య నవ్వారంటే దానిలో ఏదో అర్థం ఉంటుంది ఆయనతో ఆనాడు అంతేవాసులై దగ్గరిగా నడిచినటువంటి శిష్యులు ఉన్నారే వారు అదృష్టవంతులు కనుక వారు దగ్గరిగా వెళ్ళి నిలబడ్డారు ఎందుకు నవ్వారు అని అడగరు కదా వారు నవ్వి అన్నారు దీన్ని చూస్తే నాకేం జ్ఞాపకం వస్తుందో తెలుసా నా బాధ్యత జ్ఞాపకానికి వస్తుంది అన్నారు అదేమిటండి ఆ విగ్రహానికి మీకు సంబంధం ఏమిటి అనుకున్నారు విన్నవాళ్ళు ఆయన అన్నారు ఈ విగ్రహంలో ఉన్న వ్యక్తి తెల్లవారుజామున మూడు గంటలకి ఇలాగే కోట వేసుకుని నిలబడి ఉండేవాడా అని అడిగారు అప్పుడు మూడు కదా ఎందు టైము తెల్లవారుజామున మూడు గంటలకి ఆ విగ్రహంలో ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నాడో ఆయన అలా కోటేసుకుని వేసుకుని నిలబడ్డు కదా లేకపోతే బహుశ ఇప్పుడు మనం మూడింటికి చూసాం ఈయన రాత్రి ఒంటి గంటకి కూడా ఇలాగే కోటు వేసుకుని ఉండి ఉంటాడు అంటే రాత్రి ఒంటి గంటకి కూడా ఈయన బతికున్న రోజుల్లో కోటు వేసుకుని ఉన్నాడా లేడు కానీ కోటేసుకున్నటువంటి వ్యక్తిని అందరూ చూశారు బయట ఆయన బయటకు వచ్చినప్పుడు ఎక్కువగా కోటితో బయటకు వచ్చేవాడు కాబట్టి ఇప్పుడు ఆయన్ని చూడగానే రాత్రి చూసినా పగలు చూసినా ఉదయం చూసినా సంధ్యవేళ చూసినా ఆయన జీవితంలో సాధించిన విషయాలు జ్ఞాపకానికి వచ్చి అందుకున్న ఆయనకి ఇటువంటి శిలాస్తూపం పెట్టారు అని జ్ఞాపకానికి వస్తుంది నేనెవరో తెలుసా పరమాచార్య చెప్పిన మాట నేను కూడా ఇలా దండం పట్టుకుని కమండలం పట్టుకుని నడిచి వెళ్ళిపోతుంటే భారతదేశమునకు నాలుగు చెరగుల మళ్లీ అవైదికమైన మతములు ప్రవేశించకుండా నాలుగు పీఠములు పెట్టి చంద్రమౌళీశ్వరారాధన ఏర్పాటు చేసినటువంటి మహాపురుషుడైన శంకరాచార్య స్వామి వారి ప్రతిబింబంగా ఆ శిల తన జీవితాన్ని జ్ఞాపకం చేస్తే శంకరులని జ్ఞాపకం చేసి నడుబడిని నేర్పడానికి ఈ రూపంతో మేం తిరుగుతున్నాం మా నడుబడి ఎంత జాగ్రత్తగా ఉండాలో చూడండి అని పరమాచారి ఆ స్థూపాన్ని చూసి చెప్పుకున్నారు ఎంత భక్తితో చూడండి నిజంగా వారిది వారు ఒకనాడు శ్రీశైలం వెళ్ళారు వెళ్ళినప్పుడు హటకేశ్వరంలో శంకరాచార్య స్వామి వారు తపస్సు చేసినటువంటి ప్రదేశం ఉంది వారు ఆ హటకేశ్వరం దగ్గరికి వెడుతూ ఆ తపస్సు చేసిన ప్రదేశం దగ్గరికి ఒక సంస్కృత పండితుడిని పిలిచి వారు సంస్కృతంలోనే మాట్లాడుతుండేవారు ఆయన అన్నారు చాలా కాలం మఠాన్ని నిర్వహించాను పదమూడు సంవత్సరాల ప్రాయంలో సన్యసించారు మహానుభావుడు చాలా కాలం మఠాన్ని నిర్వహించాను ఉత్తర పీఠాధిపతిని నిర్వహించాను జయేంద్ర సరస్వతి స్వామి వారిని ఉత్తర పీఠాధిపతిని చేశాను ఆయనకి కావలసినటువంటి పరిణితి ఏర్పాటు చేశాను నాతో పాటు ఎన్నో ప్రదేశాలకి తీసుకెళ్లాను మఠ నిర్వహణ ఎందు ఆయనకి కావలసినటువంటి శక్తియుక్తులను గడపాను ఇంకా ఎంతకాలం ఆ మఠ నిర్వహణ చేస్తూ ఉండను శంకర భగవత్పాదాచార్య స్వామి ఏ హటకేశ్వరంలో తపస్సు చేశారో నేను ఇంక ఇక్కడ ఉండిపోయి ఈ హటకేశ్వరంలోనే తపస్సు చేస్తూ ఉండిపోతాను చాలు జయేంద్ర సరస్వతి చూస్తారు మిగిలినటువంటి మఠ వ్యవహారాలన్నీ అన్నారు పరమాచార్య నోటి వెంట ఒకసారి ఒక మాట వస్తే వెనక్కి తిప్పడం అంత తేలిక ఆనాడు వారు హటకేశ్వరంలో ఉండిపోకుండా ఎంత మందో వెళ్ళి బతిమాలితే వారు మన ఆంధ్రదేశానికి వచ్చి పర్యటన చేశారు ఆ సమయంలో చూడండి ఎంత మఠాధిపత్యం ఉన్నా శంకరాచార్య స్వామి వారి పరంపరాగతమైనటువంటి పీఠానికి ఆధిపత్యంలో ఉన్నా ఇలా అడుగు తీసి అడుగేస్తే జగద్గురు చంద్రశేఖర పరమాచార్య స్వామి వస్తున్నారని రోడ్లకి ఇరుపక్కల కొన్ని వేల మంది నిలబడి నమస్కారాలు చేసి నీరాజనాలు ఇచ్చిన వారికి దానికన్నా హటకేశ్వరంలో కూర్చుని శ్రీశైల మల్లికార్జునుడి గురించి తపస్సు చేసుకోవడం జపం చేసుకోవడం ఇష్టంగా అనిపించింది అంటే ఎన్ని ఉన్నా మనస్సు ఏది కోరింది ఆ శివుణ్ణి కోరింది గురువులైన శంకరాచార్యులు వారిని కోరింది అలా కోరింది కాబట్టే ఈనాటికి వారు నడిచే దేవుడయ్యారు అందుకే ఈ శివమహాపురాణం చిట్ట చివరిలో బహుశ ఆంధ్రదేశంలోనే కని విని ఎరుగని రీతిలో పార్వతీ కళ్యాణం మనం చెయ్యబోతున్నాం కాకినాడ పట్టణంలో కాకినాడ పట్టణం సువర్ణాక్షరాలతో లిఖింపబడిందండి మనం అందరం కలిసి ఇక్కడి నుంచి కొన్ని వేల కార్డులు పోస్ట్ చేశాం తరిగొండ వెంగమాంబ గారి గురించి అది తిరుమల తిరుపతి దేవస్థానంలో నిస్సందేహంగా కదలిక తీసుకొచ్చింది కె విశ్వనాథ్ గారిని పిలిచి సదస్సు నిర్వహించి నాకు పేపర్ కటింగ్స్ వచ్చాయి తిరుపతి నుంచి తరిగొండ వెంగమాంబ గారి బృందావనాన్ని సందర్శనీయ స్థలంగా తిరుమల తిరుపతి దేవస్థానం మార్చబోతుంది మనం చేసినటువంటి ఒక మంచి పనికి వేసిన విత్తనం మనకి పేపర్లు అక్కర్లేదు మన పేర్లు వెయ్యక్కర్లేదు ఆచార్య స్వామి అన్నారు నువ్వనుకున్నట్టు అక్కడ కృష్ణాలయం రాదు మహాగణపతి దేవాలయం రాబోతోంది మహాగణపతి దేవాలయం వస్తుందన్నారు ఏ గుడి వచ్చింది మహాగణపతి దేవాలయం వచ్చింది ఆయన శివుడైపోయారు ఆయన నోటి వెంట వచ్చిన మాట నిజమైపోయేదంతే ఆయన నిజం చెప్పడం కాదు ఆయన చెప్పింది నిజమవుతుంది ఈ స్థితిని పొందడం శివుడే ఆయన ఎందున్నాడు తాను శివుడయి ఉన్నాడు ఎన్ని ఎక్కుతున్నాడో చూడండి ఇది తురి అవస్థ నాలుగవ అవస్థ కలిపోతారు అందుకే పీఠాధిపతులు కనబడితే నాలుగు నమస్కారాలు తల్లిదండ్రులు కనబడితే ఒక నమస్కారం ఈశ్వరాలయంలో మూడు నమస్కారాలు శాస్త్రం విధించింది అది ఎందుకు చేయాలి ఏ కారణమేమి రేపటి రోజు నేను దాన్ని అనుసంధానం చేసే ప్రయత్నం చేస్తాను అది కూడా శివసంబంధమైన విషయమే అంతర్గతంగా వస్తుంది మీకు కాబట్టి చూడండి అందుచేత చేతే సజ్జన మనస్వితివా సాధువులు సాధువుల యొక్క మనస్సులు తన యొక్క స్థానముగా చేరి ఉన్నవాడెవరో ఆయనకి శివ అని పేరు అంటే అంత సులభుడై ఉన్నవాడు శివం కళ్యాణం తద్యోగాద్వా శివ అన్న శబ్దానికి అర్థమేమి శుభము భద్రము శోభనము మంగళము కళ్యాణము శ్రేయస్సు వీటిని శివ అని పిలుస్తారు ఇవన్నీ పర్యాయ పదాలు కొద్ది కొద్ది తేడాలతో మీ ఇంటికి ఒక మంగళం జరగాలనుకోండి అంటే ఉదాహరణకి పుట్టిన వాళ్ళు పు